ఇప్పుడైతే మనం కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం అయితే చేసుకుందాం.
अभी मजा आएगा ना भिड़ो।
ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కాయల్ని తీసుకొని రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. వాటిని ఎలా దంచుకోవాలంటే పైన వీడియోలో చూపించినట్టు బాగా దంచుకోవాలి. అలాగే అది బాగా దంచుకున్న తర్వాత అందులో రెండు స్పూన్ల కారం అయితే వేసుకుందాం. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. అలా రెండు వేసుకున్న తర్వాత వాటిని బాగా దంచుకుందాం. వాటిని బాగా పలుకులుగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా మనం ముందుగానే ఉడకబెట్టిన గుడ్లను అయితే తీసుకుందాం. బాగా ఉడికేలా చూసుకొని పై పొట్టన్ని తీసుకుందాం. అలాగే అన్ని గుడ్లు కూడా తీసేసుకొని వాటిని మనం ముక్కలు ముక్కలుగా అయితే చేసుకుందాం. ఇంతలోపు మనం గ్యాస్ మీద కడాయి అయితే పెట్టి అందులో నూనె అయితే
రావట్లేదే.
అలా నూనె కూడా పోసుకొని, అలాగే నూనె కాగిన తర్వాత అందులో రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుందాం. వాటిని కూడా బాగా కలుపుకుందాం. అలా కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న వెల్లుల్లి కారం అయితే అందులో వేసుకొని బాగా కలుపుకుందాం. అలా వాటిని కూడా బాగా కలిపిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకొని ముక్కలు ముక్కలు చేసుకున్న కోడిగుడ్డుని అయితే అందులో వేసేసుకుందాం. వాటిని బాగా అయితే కలుపుకోవాలి. అంతే, మన కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అయితే తయారైనట్టే. దీన్ని మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని అలా వాటిపై నెయ్యి వేసుకొని అలా కలుపుకొని అలా ఒక ముద్దగాని తింటే ఉంటుంది అసలు సెట్ అసలు.